కొచ్చిన్లోని ఫెర్రీ మెట్రో అనమాట ఇది. అంటే వాటర్ మెట్రో అంటారు దీన్ని. కొచ్చిన్లోనే ఏర్పడింది అనమాట. ఇండియాలోనే అతి మొట్టమొదటి వాటర్ మెట్రో ఫెర్రీ అనమాట. దక్షిణాసియాలో మొదటిసారిగా మొదలుపెట్టారనమాట కొచ్చిలోని. వంద మంది ప్యాసింజర్లు మోసుకెళ్లే ఫెర్రీలు కూడా ఇక్కడ నడుపుతున్నారు. ఇక్కడ ముగ్గురు పైలట్ కూడా, మహిళా పైలట్ కూడా సెలెక్ట్ అయ్యారనమాట. జల రవాణాలోనే ఒక ముగ్గురు, అరుణిమ, లక్ష్మీ, స్నేహ అనే ముగ్గురు మా వాటర్ మెట్రో లిమిటెడ్కి లేడీస్ అసిస్టెంట్ సేవలు అందిస్తున్నమాట. వీరు పైలట్గా విధులు నిర్వహిస్తున్నమాట. వీరు ఈ జ general purpose rating G P R conversion course కూడా వీరు పూర్తి చేశారన్నమాట. అంటే general purpose rating G P R conversion course కూడా వీరు పూర్తి చేసి చేశారన్నమాట. కేరళలో ఈ కోర్సు లభ్యమవుతుంది. కొల్లం చెందిన అరుణిమి, తిరువనంతపురం లక్ష్మి, అల్లెప్పికి చెందిన స్నేహ వివిధ ఇంజనీరింగ్ డిప్లొమాలు చేశాక ఫెర్రీ పైలట్ ఉద్యోగం కూడా ఆసక్తి చూపారన్నమాట. అయితే జేపీఎస్ కోర్సు పూర్తి చేశాకనే వారికి ట్రైనింగ్కి అవకాశం లభిస్తుందన్నమాట. ఈ కోర్సు కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడంతో ట్రైనింగ్ పైలట్గా నియమితులయ్యారన్నమాట. ఇక్కడ కొచ్చి చుట్టూ లంక గ్రామాలు ఉంటాయి. అంటే మన గోదావరి దిగువ ప్రాంతాలు ఎలా లంక గ్రామాలు ఉన్నాయి అలాగ అనమాట. అక్కడ డెబ్బై ఐదు ఫెర్రీలు ఉంటాయి. అలాగే ముప్పై మూడు వేల మంది ప్యాసింజర్లను మోస్తున్నారన్నమాట. ఈ చుట్టూ లంక గ్రామాలు అన్నమాట. కొచ్చిలో ఒక చోటు నుంచి మరో చోటుకి వెళ్ళడానికి మెట్రో రైలు కూడా ఉంది. ట్రాఫిక్ సమస్య అయినా సరే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. దీంతో ప్రభుత్వం దాదాపు పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టి వాటర్ మెట్రో సర్వీస్ మొదలుపెట్టింది. ఇందులో భాగంగా డెబ్బై ఐదు హైబ్రిడ్ ఫెర్రీలు అందుబాటులో తీసుకుని వచ్చిందనమాట. వీటి రాకతోటి సుమారు వీటి కోసం సుమారు ముప్పై ఎనిమిది జెట్లను కూడా నిర్మించారు. పదిహేను రూట్లు కూడా ఖరారు చేశారన్నమాట. దీంతో ముప్పై మూడు వేల మందికి మేలు జరుగుతుందని లెక్కలేస్తారన్నమాట. టికెట్ రేట్లు కూడా ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయలే. వంద మందిని మోసుకెళ్ళే ప్యాసింజర్లు కూడా ఫెర్రీలు కూడా గరిష్టంగా ఇరవై మూడు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారన్నమాట. ఇప్పుడు కేరళ టూరిజం కోసం ఉపయోగించే హౌస్ బోట్లు, ఇతర ఫెర్రీల్లోని పురుషులే డ్రైవర్గా ఉంటారు. మెట్రో ఫెర్రీలో కూడా పురుషులే పైలట్గా ఉన్నారు. కానీ స్త్రీలు ఈ ఉపాధికి తప్పక ఉండాలని ప్రభుత్వం ఈ ప్రయత్నం చేస్తుందన్నమాట. మేము విధులు నిర్వహిస్తున్న అందరూ మా యూనిఫామ్ చూసి మెచ్చుకొని మాట్లాడుతున్నారు అంటూ అరుణిమి కూడా గట్టిగా చెప్తున్నారు. ఈమె మొదటిసారి విమాన రైలు, మెట్రో రైలు కూడా మహిళలు నడుపుతున్నారు. అలాగే వీరు కూడా కొచ్చి బ్యాక్ వాటర్స్లోని ఫెర్రీలు నడుపుతూ ముందుకెళ్ళాలని, అలాగే మన లంక గ్రామాల్లో కూడా మనం ఇలాంటి ఫెర్రీలు ఏర్పాటు చేయాలని Idf కోరుకుంటుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.